అందరికీ నమస్కారం. Welcome to Sandhya kitchen India.
ఇవాల్టి మన కిచెన్లో దక్షిణ భారతదేశ ప్రసిద్ధి చెందిన బెండకాయ మామిడికాయ పుల్లగూర ఎలా చేయాలో చూద్దాము. ఈ బెండకాయ పుల్లగూర రైస్లోకైనా, చపాతీలోకైనా, రాగి సంగట్లోకైనా మరీ మరీ బాగుంటుందండి. సంగట్లోకైతే కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ పుల్లగూరతో తిన్నామంటే ఇక ఆ రుచి చెప్పక్కర్లేదండి. మరి ఈ పుల్లగూర ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా పావు కిలో బెండకాయల్ని తీసుకుని శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మామిడికాయని తీసుకొని పైన ఉన్న చెక్కు తీసేయాలి. ఇది నాది పెద్ద మామిడికాయ అండి, కాబట్టి నేను కొద్దిగానే కట్ చేసుకుంటున్నాను మన బెండకాయలకి తగినంతగా. ఇలా మామిడికాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మన కారానికి తగినంతగా 5-6 పచ్చిమిరపకాయలని కూడా చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని మరీ చిన్న ముక్కలు కాకుండా అలాగని మరీ పెద్దవిగా కాకుండా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా మనము మామిడికాయని అలాగే ఆనియన్ని కట్ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాలు వేసి వేపుకోవాలి. జీలకర్ర ధనియాలు కాస్త వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలని వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి పై లేయర్ అంతా బాగా కాలే రకంగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి కాస్త వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయలు అలాగే ఉల్లిపాయల్ని వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడ్డ ఉప్పును వేసి మూత మూసి మగ్గించుకోవాలి. ఈ మామిడికాయ ఉల్లిపాయ మగ్గేలోపు మనం బెండకాయల్ని కట్ చేసుకుందాం రండి. మనం కడిగి పెట్టుకున్న బెండకాయల్ని మరీ చిన్న ముక్కలు కాకుండా అలాగని మరీ పెద్ద ముక్కలు కాకుండా మీడియం సైజ్గా కట్ చేసుకోవాలి. మనం ఫ్రైకి ఎలాగైతే కట్ చేసుకుంటామో దానికంటే కొంచెం పెద్దగానే కట్ చేసుకోండి. ఇలా బెండకాయలన్నింటినీ కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ అలాగే మామిడికాయ ఎంతవరకు మగ్గాయో చూద్దాం రండి. మామిడికాయ కాస్త మెత్తబడ్డాక మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టి మరో 10 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు అంటిపోతుంది. ఇక మనకు అడుగు పడుతుంది అనే టైంలో ఒక చిన్న గ్లాస్ అంత వాటర్ని పోసి ఉడికించుకోవాలి. మనకు నార్మల్గా అయితే బెండకాయ తాలింపు కానీ అలాగే బెండకాయ బజ్జీ కానీ ఇలాంటివి కొంచెం జిగురు వస్తాయి కదా, అలాంటప్పుడు కొందరు ఇష్టపడరు కదండి. ఒకసారి ఇలా బెండకాయ పుల్లగూర చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా బెండకాయ బాగా ఉడికిపోయాక చివరగా కొద్దిగా కొత్తిమీరను వేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని మనం పప్పు ఎలా అయితే ఎనుపుతామో అలా పప్పు గుత్తితో ఈ బెండకాయని ఎనుపుకోవాలి. మరీ మెత్తగా ఎనపని అవసరం లేదండి, జస్ట్ అలా లైట్గా ఎనపండి. ఇక తాలింపు వేసుకుందాం రండి. స్టవ్ పై కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ మినపప్పును వేసి మినపప్పు కాస్త ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. మినపప్పు కాస్త కలర్ చేంజ్ అయ్యాక 1 టీ స్పూన్ పోపు దినుసులు వేసి వేపుకోవాలి. జీలకర్ర ఆవాలు చిటపటలాడాక ఒక ఎండుమిరపకాయని చిన్నగా తుంచి వేసుకోవాలి. ఎండుమిర్చి కొంచెం వేగిన తర్వాత కొంచెం చిటికెడంతా ఇంగువను వేసుకోవాలి. ఇంగువ కంపల్సరీ అండి. చివరగా 2 రెమ్మల కరివేపాకు వేసి చిటపటలాడాక ఇక మనం ఎనిపి పెట్టుకున్న బెండకాయ పుల్లగూర ఉంది కదండి, అందులో వేసి కలుపుకోవటమే. అంతే అండి, బెండకాయ పుల్లగూర రెడీ. ఈ పుల్లగూర చపాతీలోకైనా రైస్లోకైనా సంగటిలోకైనా చాలా బాగుంటుందండి. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.